గత వంద సంవత్సరాల నుంచి వేములవాడ రాజన్నకు ప్రతీకగా ఇక్కడ కొలువై ఉన్నాడు. భక్తులు తమ తమ కోరికలను, మొక్కిన మొక్కులను ఇక్కడ నెరవేరుతాయని నమ్మకంతో వంద సంవత్సరాల నుంచి ఇక్కడ కొలవడం జరుగుతుంది. గ్రామాభివృద్ధి కమిటీ, గ్రామ ప్రజలు వంద సంవత్సరాల నుంచి ఇక్కడ ఏటా అంగరంగ వైభవంగా జాతర నిర్వహించడం జరుగుతుంది. భక్తులు మొదటి పంటగా వరి, పసుపు పసుపు బండారకు ఇక్కడ ఎక్కించడం జరుగుతుంది. అందుకోసమే మల్లన్ను పసుపు బండారి మల్లన్న అంటారు. ఆది మల్లన్న స్వామి జాతర ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా కొలువై ఇక్కడ ఉన్న దేవుడికి అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. ఇక్కడ పక్క జిల్లా అయిన జగిత్యాల నుండి, ఇక్కడ ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడ రావడం జరుగుతుంది. అందరూ ఇక్కడికి వచ్చి తమ కోరికలను కోరుకుంటే ప్రతి సంవత్సరం తీరుతాయని నమ్మకంతో పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడికి వచ్చి తమ మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది.
నిజామాబాద్ డిస్టిక్ వేల్పూర్ మండల్ పడిగల గ్రామం. మా గ్రామంలో ఆదిమల్లన్న స్వామి జాతర గత ఇరవై మూడో తారీఖు నుంచి ప్రారంభమైంది. ఈ జాతరకు ఉన్నటువంటి ప్రత్యేకత ఇరవై మూడు నుంచి గంగ స్నానం, ఇరవై నాలుగు ఇరవై ఐదు బండి రథోత్సవం, ఇరవై ఐదు నాడు ఇరవై ఆరు నాడు జాతర, ఇరవై ఏడు తారీఖు నాడు జాతర ముగించుకొని ఈ రోజు ఇరవై ఎనిమిది తారీఖు నాడు నైవేద్యం, అగ్నిగుండం, నాగవెల్లి.
వీటిని ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది.
హలో
మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆదిమల్లన్న స్వామి జాతరకు ఈ చుట్టుపక్కల గ్రామం జగిత్యాల, చాలా దూరాల నుంచి ప్రజలు భక్తులు రావడం జరుగుతుంది.
హలో కింద దుకాణదారులు ఎవరికి డబ్బులు ఇవ్వరాదు. ఎవరైనా అడిగినచో మీద గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు ఉన్నారు, వారికి ఫిర్యాదు చేయవచ్చు.
వారి యొక్క నమ్మకం మా ఆదిమల్లన్న స్వామి యొక్క ఏదైతే ఇక్కడ కోరుకున్నటువంటి కోరికలు ఉంటాయో ఆ కోరికలను ఇక్కడ తప్పకుండా వాళ్ళు కోరుకున్న కోరికలను ఆ భగవంతుడు నెరవేరుస్తాడనే నమ్మకంతో భక్తులు ఎంతో భక్తితో ఇక్కడికి వచ్చి మొదటగా ఈ పంటలో పండించినటువంటి వడ్లు, పసుపుని మొదటగా ఆ భగవంతునికి సమర్పించి వారు తర్వాత వారి యొక్క కార్యక్రమాలను నిర్వహిస్తారు.
మల్లన్న స్వామి భక్తులకు తెలియజేయనిది ఏమనగా, నైవేద్యాలు సమర్పించే భక్తులు టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళగలరని మనవి. కింద దుకాణదారులు ఎవరికి డబ్బులు ఇవ్వరాదు.
ఈ ఆదిమల్లన్న స్వామి జాతరకు ఆ, రాత్రి ఏదైతే అగ్నిగుండం ఉంటుందో దానిని వాళ్ళ నమ్మకంతో ఇక్కడ వాళ్ళ అగ్నిగుండాన్ని దున్ని వాళ్ళ యొక్క కోరికలను కోరుకొని ఇక్కడ నాగవెల్లి శావాలను తీయడం జరుగుతుంది. ఈ జాతరకు ఉన్న ప్రత్యేకత ఒక వంద సంవత్సరాల నుంచి ఈ యొక్క జాతర నిర్వహించడం జరుగుతుంది మా గ్రామాలలో. పురాతన కాలం నుంచి ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత అనేది ఉంది. ప్రతి సంవత్సరం ఈ జాతర చాలా ఘనంగా, అద్భుతంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు వచ్చి ఇక్కడ చాలా భక్తులతో పూజలు చేయడం జరుగుతుంది.